నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు ఒక హృదయ విదారకమైన సంఘటన గురించి మీతో మాట్లాడడానికి వచ్చాం. ముఖ్యంగా మహిళలపై రోజు రోజుకు అఘాయిత్యాలు, అత్యాచారాలు, వేధింపులు, దాడులు, దౌర్జన్యాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ మధ్యకాలంలో దేశవ్యాప్తంగా విస్తృతంగా ఈ దాడులు, దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయి. ఇక రీసెంట్గా చూస్తే ఒక బాలిక, అంటే 17 సంవత్సరాల బాలిక కోదాడ పాలిటెక్నిక్లో ప్రథమ సంవత్సరం చదువుతుంది. ఈ బాలికది నరసింహులపేట మండలంలోని ఒక చిన్న గ్రామం. అయితే బాలిక కళాశాలకు వెళ్ళి తిరిగి వస్తున్న క్రమంలో ప్రతిరోజు ఖమ్మం పట్టణానికి చెందిన ఒక యువకుడు, అంటే ఆకతాయి, ప్రతిరోజు ప్రేమ పేరుతో వేధిస్తుంటే ఆ బాలిక బయట ఎవరికి చెప్పుకోలేక మనోవేదన గురవుతూ మానసిక స్థితి దిగజారిపోయి ఆఖరికి ఆత్మహత్య చేసుకునేంత ఆ దుస్థితికి చేరుకుందంటే నిజంగా మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, అలాగే వేధింపులు, ఆకతాయిల వేధింపులు, యాసిడ్ బెదిరింపులు ఇలా ఎంత ఘోరంగా ఉన్నాయో మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇకపోతే ఆ బాలిక గత గురువారం ఇంట్లో ఎవరు లేని సమయంలో గడ్డి మందు తాగింది. ఈ గడ్డి మందు తాగి అపస్మారక స్థితికి చేరుకోగానే ఆ బాలికను mahabubabad లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొచ్చారు తల్లిదండ్రులు. ఆ అమ్మాయి ఆ చికిత్స పొందుతూ, ఐసీయూలో చికిత్స పొందుతూ ఆ శనివారం రాత్రి తీవ్ర అస్వస్థతకు గురైంది. ఇక తెల్లారితే rakhi పౌర్ణమి, నేను ఆ రేపు బతికుంటానో లేదో అనే ఉద్దేశంతో తనను కంటికి రెప్పలా చూసుకుని ప్రేమానురాగాలు పంచుకునే ఒక్కగానొక్క తమ్ముడికి rakhi కట్టి చనిపోదామని ఆ అమ్మాయి ఆ చేతగాని విధంగా కనీసం ఆ ఓపిక లేని తనంతో ఆసుపత్రిలో ఐసీయూలో చికిత్స పొందుతూ నిర్ణయించుకొని ఆ rakhi పౌర్ణమికి 2 రోజుల ముందే, అంటే శనివారం రాత్రి 7 గంటల సమయంలో తన తమ్ముడికి, తన పెద్దనాన్న కొడుకు rakhi కట్టి అదే రోజు తెల్లవారుజామున, అంటే ఆదివారం తెల్లవారుజామున ఆమె చనిపోవటం జరిగింది. ఇంత దుర్మార్గమైన పరిస్థితులు, ఇంత హీనమైన పరిస్థితులు ఈ ఆడవాళ్ళపై ఇలా జరుగుతుంటే అఘాయిత్యాలు, ఆగడాలు, అలాగే దాడులు, దౌర్జన్యాలు, వేధింపులు, ఆకతాయిల వేధింపులు ఈ జరుగుతుంటే ఆ కన్న తల్లి, కన్న తండ్రి, ఆ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న దృశ్యాలు హృదయ విదారకంగా ఉన్నాయి. గ్రామం గ్రామమే కంటతడి పెట్టింది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలి. ఇకపోతే ఆ ఆకతాయిపై పోక్సో, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద కేసు నమోదు చేసినట్లు నర్సంపేట పోలీసులు మనకు తెలియజేశారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం సీరియస్గా, అంటే కఠినంగా ఇలాంటి ఆకతాయిలపై, అలాగే వేధించే వారిపై, మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడే వారిపై తీవ్రమైన కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.